బీపీసీఎల్ ఫౌండేషన్ డే పురస్కరించుకుని nellore నగర మినీ బైపాస్ రోడ్లోని PT Gopalachari and Sons B P C L petrol bunk లో ఇంజన్ ఆయిల్ కొనుగోలు చేసి మార్పిడి చేసుకున్న ప్రతి ఒక్కరికి ఉచితంగా వంద రూపాయల ఆయిల్ ను ఫ్రీగా ఇస్తున్నట్లు పీటీ గోపాలాచారి అండ్ సన్స్ యజమానులు పీటీ జగన్నాథం, విష్ణుతేజ్లు ప్రకటించారు. సందర్భంగా మాట్లాడుతూ తమకు బార్మార్షల్ గా ఉన్నటువంటి బీపీసీఎల్ తో దాదాపుగా పదేళ్ల అనుబంధం ఉందని పేర్కొన్నారు. వాహనదారులు తమ వాహనాలు మెరుగ్గా పనిచేయడం కోసం ఇంజిన్ ఆయిల్ మార్పు చేయాలని కోరారు. ఉచితంగా లూబ్రికేట్ ఆయిల్ మార్పిడి చేస్తున్నామని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. కార్యక్రమాన్ని B P C L territory coordinator Roshan, territory manager Manoj, sales officer Ramesh, Krishnapatnam port B P C L officer Vijay Kumar, lubricant oil incharge Krishna పర్యవేక్షణలో పెట్రోల్ బంక్ బీపీసీఎల్ సిబ్బంది పలువురు వాహనదారుల వాహనాలకు లూబ్రికెంట్ ఆయిల్ ను మార్పిడి నిర్వహించారు.
Okay sir.
నమస్కారము. ఈరోజు భారత్ పెట్రోలియం కార్పొరేషన్ వాళ్ళ ఫౌండేషన్ డే స్థాపన రోజు పురస్కరించుకొని ఇంజిన్ ఆయిల్ మేళా ఒకటి mini bypass road P T Gopalachari and Sons petrol పంప్లో ఈ రోజు నుంచి నడుపుతున్నారు. పీటీ గోపాలాచారి అండ్ సన్స్ అనేది పంతొమ్మిది వందల ముప్పై నుంచి బర్మాషెల్ నాటి కాలం నుంచి ఉండే పెట్రోల్ పంపు. మేమే nellore జిల్లాకి తొలిగా పెట్రోలు, డీజిల్, ఇతర పెట్రోలియం ప్రోడక్ట్స్ని పరిచయం చేసిన కంపెనీగా మేము గర్వంగా చెప్పుకుంటాము. అలాగే దగ్గర దగ్గర తొంభై ఐదు సంవత్సరాలుగా నిర్విరామంగా మా కస్టమర్ దేవుళ్ళకి, మా ఖాతాదారులకి మేము భారత్ బర్మాషెల్ ఏజెంట్గా, భారత్ పెట్రోలియం డీలర్గా సేవలు అందిస్తూ వస్తున్నాము. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు దాకా బర్మాషల్గా ఉండింది. తర్వాత భారత్ పెట్రోలియంగా అవతరించింది ఈ కంపెనీ. మేము ముందు నుంచి ఈ కంపెనీలోనే డీలర్గా ఉన్నాము. సేవ సేవే భాగ్యంగా, సేవే మా ఆలోచనగా భారత్ పెట్రోలియం కానీ పీటీ గోపాలాచారి కానీ సన్స్ కానీ అంకితమయ్యాము. మా కస్టమర్స్ మా మీద పెట్టిన నమ్మకానికి మేము ఎంతో కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఇప్పుడు ఈ ఫౌండేషన్ డే సందర్భంగా మేము ఒక బంపర్ ఆఫర్ ఇచ్చాము కస్టమర్లకి. వాళ్ళు ఇక్కడ ఇంజిన్ ఆయిల్ మార్చుకుంటే ఉచితంగా ఏ లేబర్ ఫీ లేకుండా ఇంజిన్ ఆయిల్ మార్చి నాణ్యమైన అంతర్జాతీయ స్థాయిలో ఉండే ఇంజిన్ ఆయిల్ని డిస్కౌంట్లో వాళ్ళకి అందజేసి వంద రూపాయలు ఒక లీటర్ ఇంజిన్ oil కొను- కొనుగోలు చేసిన వాడికి వంద రూపాయలు పెట్రోల్ ఉచితంగా ఇస్తూ ఉన్నాం. ఈ అవకాశాన్ని మా కస్టమర్లందరూ సద్వినియోగం చేసుకొని మమ్మల్ని ఆదరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. జై హింద్.